ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, అన్నదమ్ములు, వేదికన్న పెద్దలకి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిజంగా ఇంత గట్టిగా కార్యకర్తలు ఉంటారు అని ఎవరికైనా ఆలోచన లేని పరిస్థితుల్లో నాలుగు రోజులు ఆగండి, వాళ్ళు ఏం చేస్తారో చూద్దామంటే కూడా మీరు కావాలంటే కూర్చోండి నా ఇంట్లో ఎన్ని కేసులు పెడతారో మేము చూస్తాము, ఒకరికైతే మేము తేల్చుకుంటాము, మేము ఎన్నుకుపోయే ప్రసక్తి లేదు. మా ద్వారకన్నా ఎందుకు ఇట్లా చల్లగా మాటలు చెప్తున్నాడు నాకే అర్థం కావడం లేదు. మీ ధైర్యం అంతా ఎక్కడ పోయిందంటే కేవలం నాలుగు రోజులు చూద్దాం, నాలుగు రోజులు వాళ్ళు ఏమేం చేస్తారో అది కూడా ఆలోచిద్దామని అడుక్కొని చెప్పడం అయితే జరుగుతోంది. ఒకటైతే ఒకే మాట చెప్తున్నారు, అన్న ఇంతకుముందంతా మీరు చెప్పింది విన్నాం, ఈసారి మన ప్రభుత్వం వస్తానే మీరు చెప్పినా విన్నాం, ఏదైతే మాకు చెడ్డ జరిగిందో అంత పదింతలు తీర్చుకుంటాం మేము, మీకు ఆ మాట కూడా మేము చెప్పము, మీరు చెప్పినా విన్నామనే పరిస్థితిలో ఈ రోజు కార్యకర్తలు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న ఒకే ఒక నమ్మకం కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. మనం కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టినా చాలా మంచిది, ఎన్ని ఎవరెవరికి ఇబ్బందులు పెడతారో అవన్నీ కూడా చూడాలని, మనకు వాళ్ళకు తేడా ఏమని ప్రజలకు కూడా ఇప్పటికే తెలిసింది, ఇంకా తెలిసి వస్తారు. ఇలాంటి కేసులకు కానీ ఇంకో దానికి ఇంకో దానికి కానీ ఎవరు భయపడేవారైతే ఇక్కడ లేరు. అలాంటి పరిస్థితి వస్తే ఒక జిల్లాల జిల్లాలుగానే పోయి ఏదైనా కానీ ఎదుర్కొనే పరిస్థితి మన జిల్లాలో ఉందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కానీ మరొకసారి అందరికి కూర్చొని చెప్పినట్టు ఒక నాలుగు రోజులు ఓపిక పడదాం, అంత తప్పితే మన మీదికి నిర్దాక్షిణ్యంగా వస్తే వదిలిపెట్టేది కూడా లేదని కూడా తెలియజేస్తూ వాళ్ళు చేసేటి కూడా మనం గమనించాలి. ఇప్పటికీ అందరూ వాళ్ళు తిట్టడం కూడా జరుగుతూ ఉంది. మనం భయపడైతే మీరు నాలుగు రోజులు ఆగండి ఆగండి అని చెప్పడం లేదు. వాళ్ళు చేసే అరాచకాలన్నీ కూడా మనం ఒకసారి ప్రజలు చూడండి అనే ఉద్దేశంతో మీకు అందరికి కూడా మనం చేసుకుంటా ఉన్నా. ఎప్పుడు కానీ అలానే పడాల్సిన అవసరం లేదు. మీరు అలాంటి లీడర్లు లేరు, కార్యకర్తలు లేరని కూడా మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఊరికే ఫోన్ కాల్లో నేను కూడా చెప్పలా, ఎవరో చెప్పలేదు. చిన్నగా ప్రోగ్రామ్ అనుకుంటే మొత్తం కూడా ఏడే ఉన్నారు. ఎంత మనసులో పెట్టుకుని ఈరోజు జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసే కార్యకర్తలు, వైఎస్ఆర్ పనిచేసే కార్యకర్తలు ఉన్నారంటే ఏమి ఆశించకుండా చేసిన వాళ్ళు ఇక్కడ ఉంటూ ఉండాలని కూడా, పదవులు ఆశించిన వాళ్ళు పదవులు తీసుకునే లేరు లేరు కూడా మీకు తెలియజేస్తాను.
ఈ పార్టీ వల్ల, మన వైఎస్ఆర్ పార్టీ వల్ల రూపాయి సంపాదించుకున్న వాళ్ళందరూ కూడా ఈ రోజు సంతోషంగా ఇక్కడికి వచ్చి ఏమైంది చూద్దాం, మాట్లాడాలి, అందరినీ కలపాలి, కలుసుకొని పోవాలి, మళ్ళా మనం ఏ రకంగా ఉన్నామో ఆ రకంగా ఉండాలి అని ఒక ఆతృతతో ఇద్దరు అందరూ కూడా ఇక్కడికి వచ్చారంటే పిలుపు కూడా లేని ఊరికే ఏమి వస్తే బాగుంటారంటే ఇంతమంది వచ్చారంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. మన పార్టీ ఎక్కడ బలహీన పర్లేదు, ఇంకా నేర్చుకుంటా ఉన్నాం, ముందుకు పోతా ఉన్నాం, అందరూ కూడా కలిసి కట్టుగా చేస్తాం. ఒక్కొక్కరికి ఏది వచ్చినా కానీ అందరం ముందుండి పని చేస్తామని కూడా మీకు అందరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికి తెలియజేసుకుంటూ అందరికి కూడా నమస్కారం.